పవన్ కళ్యాణ్ పై రోజా చేసిన వ్యాఖ్యలకు ధ్వజమెత్తిన రేణుదేశాయ్. రేణుదేశాయ్ గారు ఈ వ్యాఖ్యలు విని రోజాపై ఫైర్ అవ్వడం మాత్రమే కాకుండా ఆమెపై సంచలనమైన వ్యాఖ్యలు చేశారట. మరి దానికి సంబంధించినటువంటి పూర్తి విషయాలేంటో ఇప్పుడైతే తెలుసుకుందాం. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అలాగే రేణుదేశాయ్ గారు ఇద్దరు కూడా ప్రేమించి పెళ్లి చేసుకున్న నేపథ్యం మనందరికీ తెలిసిందే. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వీరిద్దరు కూడా విడాకులు తీసుకున్నారు. అయినప్పటికీ ఒకరంటే ఒకరికి అభిమానం. అయితే మరి అసలు విషయం ఏంటంటే రేణుదేశాయ్ గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క రాజకీయ తత్వాన్ని ఎంతగానో నమ్ముతారు. పవన్ కళ్యాణ్ నిజమైన నాయకుడు అంటూ ఆమె ఉద్దేశిస్తూ ఎన్నో సందర్భాల్లో చెప్పుకువచ్చారు. ఇక ఒకానొక సమయంలో వైసీపీ నేతలు పవన్ కళ్యాణ్ గారిపై చేస్తున్న వ్యాఖ్యలకి ఆమె స్పందిస్తూ పవన్ కళ్యాణ్ గారు ప్రజలకి ఏదో ఒక మంచి పని చేయాలని ఆలోచనతోనే రాజకీయ రంగంలోకి వచ్చారు. ఆయనని తప్పు పట్టకూడదు అంటూ ఆయన రియల్ హీరో అంటూ సంచలనమైన వ్యాఖ్యలు చేస్తూ వీడియో రిలీజ్ చేసిన నేపథ్యం కూడా మనందరికీ తెలిసిందే. అయితే మరొకసారి మాజీ మంత్రి రోజా చేసినటువంటి ఘాటు వ్యాఖ్యలకి స్పందించారట రేణుదేశాయ్ గారు. మరి రోజా గారు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ ఒక దత్తపుత్రుడు, ఆయన కేవలం రాజకీయ రంగంలో ఒకరి కింద సేవలు చేయడానికి మాత్రమే వచ్చాడు, ఒకరు చెప్పిన పనులను చేయడానికి మాత్రమే వచ్చారు. ముఖ్యంగా చెప్పాలంటే సీఎం చంద్రబాబు నాయుడు గారికి ఆయన బానిస అంటూ కొన్ని వ్యాఖ్యలు చేసిందట. అయితే మరి ఈ వ్యాఖ్యలు విన్నటువంటి రేణుదేశాయ్ గారు రోజాపై ధ్వజమెత్తారట. ఇక ఆమె మాట్లాడుతూ దత్తపుత్రుడు దత్తపుత్రుడు అని ఎలాంటి రకమైన అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉండడం అసలు కరెక్ట్ కాదు. ఆయన చేస్తున్నటువంటి మంచి పనుల్లో మీరు ఈ సంతైనా ఇంతవరకు ఎక్కడ కూడా చేయలేదు. అన్ని ఏళ్ళు మీరు రాజకీయ రంగంలో మంత్రిగా చలామణి అయ్యారు. ఒక్క మంచి పని చెప్పండి, ఇంతవరకు అసలు మంచి పని ఊసే మీకు తెలియదు. అది మాత్రమే కాకుండా సీఎం చంద్రబాబు నాయుడు గారికి అలాగే ప్రతి ఒక్క నాయకులందరికీ కూడా అనుకూలంగా ఉంటూ ప్రజలకి మంచి చేయాలన్నదే పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం. అంతేకాని ఇలాంటి చెడు ఉద్దేశాలు ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారికి లేవు. ఇలాంటి వ్యాఖ్యలు నా బావ గురించి చేస్తే అసలు ఊరుకునేదే లేదు అంటూ రోజాపై ఎంతగానో సీరియస్ అయిందట రేణుదేశాయ్ గారు. ఈ విషయాలు కాస్త నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.